హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. కొన్ని రోజుల నుంచి మా బూబుగాడు, టెడ్డిగాడు, Dollar గాడు మంచం మీద షెల్ఫ్లోనూ ఇరుక్కుని పడుకుంటున్నారు. అంటే నాకు తెలిసి ఈ మధ్యకాలంలో కొద్దిగా చలి ఎక్కువైంది, వాటికి కూడా బాగా చలి అనిపిస్తున్నట్టుంది. టైల్స్ కూడా బాగా చల్లదనాన్ని ఇస్తాయి కదా, అది ఆ ఇబ్బంది కనుక్కొని నేను మా ఆవిడ షాపింగ్కి వెళ్ళాము. తిరుపూర్ అని చిన్నపిల్లల బట్టలు దొరికే షాప్ అండి అది. అక్కడికి వెళ్ళి బట్టలు అవి తీసుకున్నాము. మా Dollar గాడికి సైజు అండ్ బూబుగాడి సైజు అండ్ టెడ్డీ గాడి సైజు వేరు కదా, వాటికి సరిపడి సరిపడి సపరేట్ సపరేట్గా తీసుకున్నాము. మంచి మంచి కలర్స్ అయితే వేరుకున్నాము, బాగా దొరికాయి, బడ్జెట్లోనే ఉన్నాయి. అందుకని కుక్క పిల్లలకి అని చెప్పలేదు, మామూలుగా పిల్లలకి అని చెప్పి తీసుకున్నాము.
మా బుడ్డిగాళ్ళు
అయితే మంచి మంచి కలర్స్ అయితే తీసామండి. ఇదిగోండి చూడండి, మంచి కలర్స్ తీసాము. షాపింగ్ చేసి ఇంటికి వచ్చేసామండి. షాపింగ్ చేసి వచ్చాము, ఎండలో ఉంటాయి కదా అని చెప్పి షాపింగ్ చేసి వచ్చేంత వరకు అని చెప్పేసి కట్టాము. మా వాళ్ళని కడితే మాత్రం అస్సలు Dollar గాడు రే, ఈ కలర్స్లో నీకు ఏ కలర్లో చూడరా, చూడు ఒకసారి చూడు Dollar చూడు, నచ్చిందా? ఈ కలర్ నచ్చిందా? ఇది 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 చూడరా. ఏ టెడ్డీ చూడరా, ఈ కలర్ నచ్చిందా నీకు? దా దగ్గర, ఇది నచ్చిందా? ఇది నచ్చిందా? ఇది నీకు సరిపోతురా Dollar గాడిది, ఇది నీకు సరిపోద్దురా. బ్లూ ఇలా చూడు, ఇదిగో బ్లూ చూడు, ఇదిగో రెడ్ కావాలా బ్లూ కావాలా, సెలక్షన్ నీదే. చూడు చూడు ఇలా చూడు, ఇలా చూడు, ఇదిగో బ్లూ చూడు, ఇదిగో బ్లూ బాగుంటుందిరా నీకు, భలే ఉంటావు, జీ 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 అన్నట్టు ఉంటావు. వేసుకో, వేసుకుంటావా? ఏనా ఏనా ఒకసారి ఫ్యాషన్ షో ఈరోజు. ఇదిగో ఇది వేసుకుంటావా, బాగుంటుందిరా, వేసుకో. తొక్కేకో నానా, తొక్కకో. ఇదిగో ఏ కావాలి, ఇది కావాలా? బొమ్మలు ఉన్నాయిరా, బోల్డ్ బొమ్మలు ఉన్నాయి, వేసుకుంటావా? వేసుకో, ఇది బాగుంటుందిరా, వేస్తాను. ఏమంటావా? ఏ నచ్చలేదా? ముఖం పక్క పెట్టావు. రే బ్లూ వేస్తాను రా, దా బ్లూ వేస్తాను. ఈ బ్లూ వేసుకుని అటు ఇటు తిరిగి దా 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 వేసి పట్టించుకోరా, కాలు బెణుకుతుంది మాటను. ఈరోజు బ్లూ వేసుకుంటావు, డిగ్ జిగ్ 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 జిగ్, ఈరోజు బ్లూ వేసుకుంటావు, డిక్కి డిక్కి మొత్తం. అసలు Dollar గాడు బూబుగాడు నిన్ను చూసి కుళ్ళుకోవాలన్నమాట. ఓకే అమ్మయ్య, కష్టపడి వేసేసామండి. మాట కదా. రే Dollar నువ్వే ఇప్పుడు దా, తలకే పట్టు. అచ్చ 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 రే వినరా, రే విను, అయ్యా తల తీసేంత వరకు అస్సలు మాట ఉందండి. ఏ భలే ఉన్నావురా, సూపర్ సూపర్, ఫుల్ హ్యాండ్స్ వచ్చింది నీకు. చలైతే అసలు జిక్కి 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 ఛాంపియన్ నీకు డ్రెస్సు. ఉడి మా మీకు ఎవరికైనా ఉందా ఉడి? మాకు మాకొద్ది ఉడి. చూడండి ఎలా ఉంది, హీరో హీరో ఎలా ఉన్నాం కదా నేను, అది మరి.
ఇంకో విషయం ఏంటంటే మా బూబుగాడికి అయితే చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ ఇచ్చానండి. వాడికి ఇప్పుడు ఫోర్ ఇయర్స్. బాగా ట్రైన్ చేశాను. ఇంకో విషయం ఏంటంటే వాడికి బట్టలు అవి చిన్నప్పటి నుంచి అలవాటు చేశాం కాబట్టి వాడు నీట్గా వేసుకుంటాడు, బాగా వింటాడు కూడా బట్టలు అవి వేసేటప్పుడు. మా Dollar గాడికి టెడ్డీ గాడికి అయితే ఇద్దరికి ట్రైనింగ్ ఇవ్వలేకపోయానండి. అప్పుడు ఆఫీస్ టైమింగ్స్ అవి వచ్చిన టైమింగ్స్లో మాకు ట్రైనింగ్ ఇవ్వడం, వాటితో టైం స్పెండ్ చేయడానికి కుదరలేదు. మధ్యలో తర్వాత టైం స్పెండ్ చేసేవాడిని, అలవాటు చేసుకొని ట్రైనింగ్ ఇచ్చాను. బయటికి తీసుకెళ్ళడం, బైక్ మీద తిప్పడం ఇవి చేసిన తర్వాత వాడు కొంచెం అలవాటు పడ్డాడు. స్టార్టింగ్లో అయితే మంచం కింద దూరేసేవాడు. ఇంకా మా బూబుగడి విషయంలో అయితే భయపడక్కర్లేదండి, అసలు చాలా ఫ్రెండ్లీ డాగు. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ బూబుగాడినే మెచ్చుకునేవాడు, ఎందుకంటే వాడు చాలా డిసిప్లిన్ ఉంటాడు. ఇంక టెడ్డీగాడు డిసిప్లినే కానీ ఎవరి మీద అరవడు, వాడు సైలెంట్, వాడు గోల వాడిది వేరు. మా బూబుగాడి విషయానికి వస్తానండి, వాడు ఇంటికి హీరో. ఎలా అంటే ఎవరిని ఎలా చూసుకోవాలి, ఇంటికి వచ్చిన వాళ్ళు మన వాళ్ళు అన్నప్పుడు ఎలా బిహేవ్ చేయాలి, మన వాళ్ళు కాకపోతే ఎలా ఉండాలి అన్నది వాడికి బాగా తెలుసు. అది నేను ట్రైనింగ్లో నేర్పలేదు కానీ వాడి బిహేవియర్ అలా ఉంటుందండి. మేము ఫస్ట్ నుంచి అయితే పెట్స్ ఇంట్లో ఎప్పుడో నా చిన్నప్పుడు ఉండేవి. తర్వాత మా జాబులు చదువులు మీద ఇంకా పెట్స్ విషయంలో జోలికి వెళ్ళలేదు. కానీ మా బూబుగాడు వచ్చిన తర్వాత మా ఒపీనియనే కాదండి, మా మైండ్ సెట్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఎందుకంటే వాడిని చూసిన తర్వాత రోడ్డు మీద ఏ స్ట్రీట్ డాగ్ని చూసినా కూడా మాకు మా బూబుగాడిని చూసిన ఫీలింగ్ తెప్పించేశాడు మా బూబుగాడు. మా వీడియోస్ని చూసి మమ్మల్ని ఆదరిస్తున్నందుకు చాలా సంతోషం అండి Dollar the lilliputని. ఇంకో విషయం ఏంటంటే ఫస్ట్లో మేము అనుకోలేదు, మేము ఎలాగ వీడియోలు తీసుకుంటున్నాం కదా, ఇది వీడియోలు పెడితే జనాలు కూడా చూస్తారు, వాళ్ళు కూడా చూసి వాళ్ళకి కూడా ఇవి వీటి అల్లరి బాగా నచ్చుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోలు చేస్తున్నామండి. అలాగే మమ్మల్ని ఆదరించినందుకు చాలా thanks మీ అందరికీ.